రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ మాజీ సీఎం కేసిఆర్ ను పరామర్శించేందుకు CM Jagan Hyderabad రానున్నారు. ఉదయం 10 గంటలకు తాడేపల్లి నుంచి బయలుదేరి 11:30 బంజారా హిల్స్ లోని కేసీఆర్ నివాసానికి jagan చేరుకుంటారు. గంట పాటు కేసీఆర్ తో CM Jagan భేటీ కానున్నారు. భేటీలో కేసీఆర్ ఆరోగ్య వివరాలను ఆరా తీయడంతో పాటుగా ప్రస్తుత రాష్ట్ర రాజకీయాలు, ఏపీలో ఎన్నికలు, రాజకీయాలపై స్వల్ప చర్చ జరగనున్నట్లు సమాచారం. గత నెలలో కేసీఆర్ ప్రమాదవశాత్తు జారిపడడంతో ఎడమ తుంటికి వైద్యులు శస్త్రచికిత్స చేశారు. దాదాపు వారం రోజుల పాటు ఆయన ఆసుపత్రిలోనే చికిత్స పొందారు. అనంతరం ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఇక అప్పటి నుంచి కేసీఆర్ తన నివాసంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. ఎస్ రాజు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసిఆర్ ను పరామర్శించేందుకు ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరి కాసేపట్లో నందినగర్లోని బంజారాహిల్స్ లో ఉన్న నందినగర్లోని కేసీఆర్ ఇంటికి రాబోతా ఉన్నారు. ఆయన దానికోసం ఇప్పుడే తాడేపల్లిగూడెం నుంచి హైదరాబాద్ కూడా చేరుకున్నట్టుగా తెలుస్తా ఉంది. గత నెల 7వ తేదీన సాయంత్రం కాలు జారి ఇంట్లో పడిపోయినటువంటి ఫామ్ హౌస్ లో పడిపోయినటువంటి కేసీఆర్ కు దాదాపు వారం రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స అందించి హిప్ రీప్లేస్మెంట్ చేసిన నేపథ్యంలో ఆయన ఇప్పుడు ప్రస్తుతం నందినగర్ లోనే తన ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్నారు వైద్యుల పర్యవేక్షణలో. సో ఆయనకు సంబంధించి దాదాపు చాలా మంది ప్రముఖులు, దేశ నాయకులందరూ కూడా పరామర్శించి ఫోన్ల ద్వారా, కొంతమంది ఉత్తరాల ద్వారా నేరుగా పరామర్శించినటువంటి పరిస్థితులు కూడా చూసాము. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆయన ఆరోగ్య సంబంధించినటువంటి అంశాలపైన ఎప్పటికప్పుడు సమీక్ష చేయడం జరిగింది. అదేవిధంగా వారిని పర్యవేక్షించడం జరిగింది. సో అయితే ఇప్పటి వరకు కూడా ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు కూడా ఆయన కలవలేదు. కేవలం ఫోన్ ద్వారానే ఆయన పరామర్శించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు హైదరాబాద్ కు వస్తున్నటువంటి ఆయన ఈ రోజు నందినగర్ లో ఉన్నటువంటి కేసీఆర్ ఇంటికి వెళ్లి ఆయన పరామర్శించున్నారు. పరామర్శించిన నేపథ్యంలో ఇప్పటికీ అంతో ఇంతో కోలుకున్నటువంటి కేసీఆర్ jagan మధ్య కొన్ని రాజకీయ పరమైన ఆసక్తికర చర్చలు కూడా జరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతూ ఉంది. సో ఇందులో ప్రధానంగా రేపు మరో 3 నెలల్లో జరగబోయేటువంటి ఏపీ ఎన్నికలకు సంబంధించి అంశాలు, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో పార్టీ ఓటమి గల కారణాలు, వాటన్నిటిపైన నెక్స్ట్ పార్లమెంట్ లో వ్యవహరించాల్సిన అంశాలపైన కూడా చర్చించే అవకాశం ఉంది. రాజకీయంగా అంటే సహజంగా ఇద్దరు ఒకరు మాజీ ముఖ్యమంత్రి, ఒకరు ప్రస్తుత ముఖ్యమంత్రి, ఇద్దరు రాజకీయ నాయకులు కాబట్టి రాజకీయపరమైన అంశాలపైన ప్రధానంగా చర్చ జరిగేటువంటి అవకాశం అయితే ఉంది.